అందరికీ నమస్కారం. ఒక ఆలోచన వచ్చిందండి, సున్నితమైన ఆలోచన, అందరూ ఆలోచించవలసిన విషయం అన్నమాట. ఇది హెడ్డింగ్ చూడంగానే మీకు అర్థమైపోయి ఉంటుందండి. వెంటనే పని చేసుకుందామని ఇలా మీ ముందుకు వచ్చాను అనమాట. నేరుగా విషయంలోకి వస్తే, 10th class పూర్తి అయ్యేటప్పటికి ఆడపిల్లలకైనా మగపిల్లలకైనా 15 ఏళ్ళు నిండుతాయి కదా. అలాగే ఇంటర్మీడియట్ పూర్తి అయ్యేటప్పటికి 17 ఏళ్ళు నిండుతాయి. డిగ్రీ కానీ ఇంజనీరింగ్ కానీ పూర్తి అయ్యేటప్పటికి 21 ఏళ్ళు నిండుతాయండి. ఆ తర్వాత కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యి ఆఫర్ లెటర్ చేతికి వచ్చేటప్పటికి ఇంకో 3 ఏళ్ళు వెరసి అబ్బాయిలకైనా అమ్మాయిలకైనా 26 ఏళ్ళు వచ్చేస్తాయండి. ఇది ఈ పరిస్థితిని తప్పించుకోలేము కదా. అదే ఎంబీబీఎస్ అయిపోయిన తర్వాత పీజీ కానీ ఎంఎస్ కానీ చేయాలనుకుంటే ఆడపిల్లలకైనా మగపిల్లలకైనా ఇంకో 2 ఏళ్ళు కలుపుకోండి, అంటే 27, 28లో పడతారు ఈ ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ. ఇది ప్రస్తుత కాల పరిస్థితి అండి. దీన్ని మనం విభేదించలేం, అంటే కాదనలేం. అయితే సమస్య ఎక్కడ వస్తుందంటే, 26, 27 ఏళ్ల దగ్గర ఓ 2 ఏళ్ళు శాలరీని ఎంజాయ్ చేద్దాం అంటున్నారు అబ్బాయిలు అమ్మాయిలు. వాళ్ళు ఒక డెసిషన్కి వచ్చిన తర్వాత తల్లిదండ్రులుగా మనం చేసేది ఏం లేదులేండి. పైపెచ్చు మనల్ని కన్విన్స్ చేస్తారు, ఇప్పుడు దాకా కష్టపడి చదువుకున్నాం కదమ్మా, రాక రాక ఉద్యోగం వచ్చింది, ఒక్క 2 ఏళ్ళు కొంచెం విశ్రాంతి తీసుకుంటాను అంటారు. విశ్రాంతి కాదు, అది ఎంజాయ్మెంట్ వాళ్ళ దృష్టిలో. అంటే అక్కడ చూడండి, మళ్ళీ 28, 29 ఏళ్ళు నిండుతాయి. మగపిల్లలకైతే పర్వాలేదండి, ఆడపిల్లలకి పెళ్లి కుదరాలంటే ఇంకో 3 ఏళ్ళు అంతే కదా. మరి సంబంధాలు అంత తొందరగా దొరుకుతున్నాయా చెప్పండి. సరే, వాళ్ళు ఏదో ఇంకా ప్రేమించి పెళ్లి చేసుకుంటాము, ఏదో ఒక అబ్బాయి ఉన్నాడు అంటే అది వేరు విషయం. సో ఇక్కడ ముఖ్యంగా ఆడపిల్లలకి వివాహం అవ్వాలంటే 30 ఏళ్ళు దాటుతున్న పరిస్థితి. అంటే నేను కొంచెం క్యాలిక్యులేటెడ్గా చెప్తున్నానండి. ఇంకొక ప్రమాదం కూడా ఉంది. అదేంటంటే కూర్చొని పని చేయటం వల్ల, జంక్ ఫుడ్స్ తినటం వల్ల శరీరాలు పెరిగిపోతున్నాయి. మగపిల్లలకైనా ఆడపిల్లలకైనా. ముఖ్యంగా ఆడపిల్లలు ఈ విషయం గురించి ఆలోచించాలి, ఆడపిల్లల తల్లిదండ్రులు కూడాను ఈ విషయం గురించి ఆలోచించాలి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, స్వతంత్ర భావాలు మేట వేసిపోవటం వల్ల ఈ జనరేషన్ గ్యాప్లో ఎవరు పేరెంట్స్ మాట వింటలేదండి. పరిస్థితి ఎలా ఉందంటే వాళ్ళకి తెలియదు, పక్క వాళ్ళు చెప్పింది కూడా వినరు. ఈ జనరేషన్ గ్యాప్లో ఎక్కువగా ఇళ్లలో వినపడేది ఏంటంటే, అమ్మ నీకేమీ తెలియదు, నాన్న నీకేమీ తెలియదు, అంతేనండి. అయితే నా కంక్లూషన్ ఏంటంటే ఎక్కువగా నష్టపోయేది మటుకు ఆడపిల్లలే. ఇది ప్రస్తుత వివాహ పరిస్థితి అండి. నేను సొల్యూషన్ ఏమన్నా ఉంటుందా కిరణ్ గారు అంటే, ఒక్కొక్క కుటుంబంలో ఒక్కొక్క పరిస్థితి కాబట్టి గుండు కొత్తగా ఇది సొల్యూషన్ అని చెప్పడానికి వీలు లేదండి. అయినా సరే చెప్పడానికి ప్రయత్నిస్తాను. కాలం ముంచుకొస్తున్నది, వయసు పెరిగిపోతున్నది కాబట్టి కొంచెం తొందరపడదాం, వివాహ విషయంలో కూడాను సీరియస్గా ఉందాము అన్న ఆలోచన తల్లిదండ్రుల కంటే పిల్లలు బాగా చెయ్యాలండి. ఎందుకంటే 30 దాటిన తర్వాత, 31 దాటిన తర్వాత ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు అయితే భగవంతుడి సృష్టి రీత్యా శరీరం గట్టిపడిపోతుందండి, యూటరస్ కూడా గట్టిపడిపోతుంది, అది సున్నితత్వాన్ని కోల్పోతుంది. కాబట్టి ప్రెగ్నెన్సీ రావటం కష్టం, వచ్చినా కూడాను పిల్లలు ని కనటం కూడా కష్టమే అండి. కాబట్టి నేను ఒకటే చెప్తున్నానండి, బాధాకరమైన విషయమే, తల్లిదండ్రులు ఆలోచించాలి, ముఖ్యంగా పిల్లలు ఆలోచించాలి అది. కాబట్టి ఆడపిల్లల్ని దృష్టిలో పెట్టుకొని చేస్తున్న వీడియో అండి ఇది. సో ఇదండి వీడియోలో సంగతి. షేర్ చేయండి, Subscribe చేయండి, బెల్ ఐకాన్ ఉంటుంది నొక్కండి, మెసేజ్ పెట్టండి, నేను చాలా సంతోషపడతాను. లేదు నేను ఎవరో తెలియదు మాట్లాడాలి అనుకుంటే హాయిగా మాట్లాడండి. నా ఫోన్ నెంబర్ 9491063089. ఉంటానండి. Thank you.